మంత్రి పార్థసారథి ఆదేశాలతో ఆర్అండ్బి రహదారి చింతలపల్లి నుండి చెక్కపల్లి వెళ్లే రహదారి వెంబడి పిచ్చి మొక్కలను తొలగించారు. ముసునూరు మండలం టీడీపీ అధ్యక్షుడు గద్దె రఘు మాట్లాడుతూ ప్రజల సమస్య ఉంది అంటే చాలు వెంటనే స్పందించి తక్షణం ఆ సమస్యకు పరిష్కారం చూపే గొప్ప నాయకుడు మంత్రి పార్థసారథి అన్నారు. ప్రతిరోజు ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపుతూ నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ శ్రమించే ప్రజానాయకుడు రాష్ట్ర గృహ నిర్మాణం, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి వర్యులు కొలుసు పార్థసారథి అని సమస్యకు వెంటనే స్పందించి జేసీబీలతో పిచ్చి మొక్కలను తొలగించారన్నారు. కార్యక్రమంలో టీడీపీ స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వీడియో.
అందరికీ నమస్కారం. ఈరోజు మంత్రి వర్యులు కొలుసు పార్థసారథి గారి ఆదేశాల మేరకు గోగులుంపాడు నుంచి చెక్కపల్లి వరకు ఈ రహదారి ఆర్ఎంబి రోడ్డు అంబట ముళ్ళకంపలో చెత్త చెదారం రోడ్డుని బాగా కమ్మేసి ఇబ్బంది పడుతున్నారని నిన్న మంత్రి గారి దృష్టికి కొంతమంది తేవడం జరిగింది. వెంటనే మంత్రి గారు స్పందించి ఈ రోజుగా మాకి మరియు నాకి, ధర్మరాజు గారికి, రాజేష్కి వీళ్ళందరికీ కూడా చెప్పి ఈ ముళ్ళ కంపని మొత్తం క్లీన్ చేయమని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆయన ఆదేశాల మేరకు ఈ రోజు ఈ 3 కిలోమీటర్లు ముళ్ళ కంపని క్లీన్గా చేసి రోడ్డంతా పరిశుభ్రంగా చేశాం. మంత్రి గారి ఆదేశాలని శిరసావహిస్తూ ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీని మరింత ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.